హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈ విధంగా 5 ఏళ్ళు విడవకుండా చేస్తే సీతారాముల కరుణ వల్ల సమస్త సంపదలు కలుగుతాయి. అలా చెయ్యమని నారదుడు వివరంగా చెప్పాడు. నాగంభట్టు విని తప్పకుండా శ్రీరామవ్రతం చేస్తానని చెప్పి వారి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య పుత్రులతో ఈ విషయం చెప్పి కొత్త సంవత్సరం చైత్రమాసంలోని ప్రారంభించి 5 గురువారాలు 5 ఆదివారాలు భక్తి శ్రద్ధలతో వ్రతం చేసి శ్రీరామ కథ చెప్పుకునేవాడు. అలా 3 సంవత్సరాలు గడిచేసరికి నాగంభట్టుకు గొప్ప ఐశ్వర్యం కలిగింది. అయినా ఆయన మానకుండా ప్రతి ఏటా వ్రతం చేస్తూ కథ చెప్పుకుంటుండేవాడు. కొంతకాలం గడిచింది. నాగంభట్టుకు కాశీయాత్ర చేయాలని కోరిక తీరలేదు. ఒకనాడు కొడుకుని పిలిచి, నాయన, నాకు కాశీకి వెళ్ళి రావాలన్న కోరిక గాఢంగా ఉంది. నేను యాత్రకు బయలుదేరుతున్నాను. నువ్వు సీతారామ పూజ చేసి వ్రత కథను చెప్పుకోవడం కొనసాగిస్తూ ఉండు, మానకసుమా అని చెప్పి భార్యకు కూడా చెప్పి ప్రయాణమై వెళ్ళాడు. ఆ తర్వాత నారాయణ భట్టు రామపూజ చేసి వ్రత కథ వినడానికి తల్లిని పిలవగా ఆమె ఇది వంట వేళ, తర్వాత వింటానులే అన్నది. మళ్ళీ సాయంకాలం వేళ వ్రతకథ చెబుతాను వినమంటే ఇప్పుడు పనుల వేళ అన్నది. రాత్రి కథ వినమంటే ఇంకా నిద్ర వేళ, ఇప్పుడు కథ విననులే అని నిర్లక్ష్యంగా మాట్లాడింది. సంపదలు వచ్చిన తర్వాత ఆవిడికి పూజ వ్రతాదుల మీద శ్రద్ధ తగ్గిపోయింది. ఇంటికి దీపంలా ఉండవలసిన ఇల్లాలకి శ్రద్ధ లేకపోతే ఆ ఇంటి ఐశ్వర్యం ఎలా నిలుస్తుంది? శ్రీరామదేవునికి ఆమె పట్ల ఆమె నిర్లక్ష్యం వల్ల కోపం వచ్చింది. వచ్చిన ఐశ్వర్యాలన్నీ తిరిగి వెళ్ళిపోవడం ప్రారంభించాయి. పాత్ర సామగ్రులన్నీ రామవ్రతం చేసి ఇరుగు పొరుగు వారి ఇంటికి దొర్లిపోయాయి. చివరకు తండ్రి ఆయవారం చేసుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లిపోతుంటే కూతురు, అమ్మ అదైనా ఉంచమని రామదేవుని అడుగు అంది. ఆమె అలా కోరగా అది మాత్రం మిగిలింది. గూటిలోని వెండి కంచం పొరుగింటికి దొర్లిపోతుంటే తల్లి కంచం అంచు పట్టుకుని లాగింది. పట్టుకున్నది కాక మిగిలిన కంచంలో భాగమంతా పొరుగింటికి దొర్లిపోయింది. మరునాడు ఈ కంచం దాని ముక్క మా ఇంట్లో ఉంది అని తల్లి పొరుగు వారిని అడిగింది. మేము మీ ఇంటికి వచ్చి దొంగిలించలేదు, ఈ కంచం మాదే అన్నారు. అప్పుడు సుగుణ తన చేతిలో మిగిలిన కంచం ముక్క తెచ్చి దానికి అతికించింది. అది ఆ కంచానికి సరిగ్గా అమరిపోయింది. పొరుగువారు ఈ కంచం మాదే పొమ్మన్నారు. ఆమె సిగ్గుపడి తిరిగి వచ్చింది. కొడుకు అది చూసి, అమ్మ నువ్వు రామపూజ వ్రత కథాశ్రవణం మానివేసినావు, దీని ప్రభావమే. ఇప్పుడైనా శ్రీరామదేవుని వ్రత కథను ఇష్టపడతావని అడిగితే ఆమె ఇంక ఈ పూజలు వ్రత కథలు ఎందుకు, పోయిన సంపదలు ఎలాగో పోయాయి, నువ్వు మాత్రం నీ చెల్లెల్ని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయని చెప్పింది. ఆమె చెప్పినట్లు చేస్తానని చెల్లెల్ని వెంటబెట్టుకుని ప్రయాణమైనాడు నారాయణ భట్టు. కొంత దూరం వెళ్ళగా వారికి నాగంభట్టు కాశీ నుండి వస్తూ
కొంత దూరం వెళ్ళగా వారికి నాగంభట్టు కాశీ నుండి వస్తూ ఎదురైనాడు. రామదేవుని వ్రతకథలు మానినందుకు అతనికి కూడా వింత అనుభవమే ఎదురైంది. దారిలో అతనికి ఒక కోనేరు కనిపించింది. దాహం అనిపించింది. తన ధనపు మూటను గట్టున పెట్టి వెళ్ళి నీళ్లు తాగడానికి కోనేటిలోకి దిగాడు. ఎక్కడి నుండి ఒక గ్రద్ద వచ్చి ఆ ధనపు మూటను తన్నుకొని పోయింది. ఆ విషయం తన పిల్లలకి చెప్పి మీరు ఎక్కడికి వెళ్తున్నారని ప్రశ్నించాడు. ఐశ్వర్య మదం వల్ల తమ తల్లి శ్రీరామదేవుని వ్రతకథలను నిరాదరణ చేయడం, తమ సంపదలన్నీ పోవడం అన్నీ చెప్పి అమ్మ చెల్లెల్ని పెళ్లి చేయమని నాకు చెప్పింది, వరాన్వేషణకే బయలుదేరాము అన్నారు భట్టు. మీ అమ్మ చెప్పినట్లే చెయ్యి అని తాను ఇంటికి వెళ్ళాడు. నారాయణ భట్టు వరులను గురించి వాకబు చేసుకుంటూ ఒక గ్రామానికి వెళ్ళి ఒక వరుణ్ణి చూసి మా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగితే వాడు తనకు ఉద్దేశం లేదని ఖచ్చితంగా చెప్పాడు. మరో ఊరికి వెళ్ళి ఇంకొక వరుణ్ణి అడగ్గా వాడు నాకు ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు, వారినే పోషించలేకపోతున్నాను, ఇంకొకటి నాకెందుకని ఉన్నమాట చెప్పాడు. అన్నా చెల్లెలిద్దరు ఇంకొక గ్రామానికి వెళ్ళారు. ఊరి బయట పూల తోట అందంగా కనబడింది. ఆ తోటలో రామదేవుని పూజ చేసి వ్రత కథలను చెప్పుకుంటే మంచి జరుగుతుందని వారికి అనిపించింది. శ్రీ సీతారాములు పూజ చేసి వ్రత కథ చెప్పుకున్నారు. ఆ తర్వాత ఊరిలోకి వెళ్ళబోతూ అక్కడికి పువ్వుల కోసం వచ్చిన బ్రాహ్మణ యువకుని చూసి నారాయణ భట్టు అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా చెల్లెల్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఉంది, అంగీకరిస్తావని అడిగాడు. దానికి అతడు పెళ్లి చేస్తానంటే కాదన్ను, కానీ మా గురువుగారు ఉన్నారు, అనుమతిస్తే చేసుకుంటా అన్నాడు. వారందరూ గురువుగారి దగ్గరికి వెళ్ళారు. నారాయణ భట్టు గురువుగారికి నమస్కరించి విషయమంతా చెప్పాడు. ఆయన భట్టుతో బ్రహ్మచారిని గృహస్థుడిగా చేస్తానంటే వద్దంటానా, కానీ అతని గోస్పాదమంత భూమి లేదు, చింతాకంత బంగారం లేదు, మీకు ఇష్టమైతే చేయండి అన్నారు. నారాయణ భట్టు ఆ గ్రామస్తుల సహకారంతో గురువుగారు ఆశీస్సులతో చెల్లెల్ని ఆ విప్రబాలునికి ఇచ్చి ఉన్నంతలోనే బాగానే పెళ్లి చేశాడు. ఆ కొత్త దంపతులకు నారాయణ భట్టు శ్రీ సీతారామ పూజా విధానాన్ని వ్రతకథను చెప్పి మీరు వ్రతాన్ని ఆచరిస్తూ సర్వ సంపదలతో సుఖంగా ఉండండి దీవించాడు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో శ్రీరామదేవుని వ్రతం చేయడానికి పూనుకున్నారు. ఈ వ్రతం చేసి కథ చెప్పుకుని.
ఉంటుండగా ఎక్కడి నుండో ఒక ధనికుడైన విప్రుడు వీరి యోగ్యతను గుర్తించి.